కానీ ఒక్క మాట, ఈ కాలనీలు మునగడానికి చెరువులు కారణం కాదు, గుర్తుపెట్టుకోండి. అంటే ఎందుకో తప్పుడు ఆర్గ్యుమెంట్ చేస్తారు. ఏ చెరువుకైతే మత్తడి పడుతుందో, ఏ చెరువు, ఇప్పుడు నేను దీన్ని చూసిన సరూర్నగర్ గురించి నాకు బాగా తెలుసు, మత్తడి లేదు దీనికి, ఓన్లీ వెంట్సే ఉన్నాయి. ప్రతి చెరువుకు మత్తడి ఉంటుంది. ఎఫ్ఆర్ఎల్ దాటిన తర్వాత నీళ్ళు ఫ్లో అయ్యేటువంటిది ఉంటుంది, కానీ దీనికి లేదు. ఎక్కడైతే మత్తళ్ళు ఉండే చెరువులు 99% మత్తళ్ళు ఉండే చెరువులే ఉంటాయి. ఆ మత్తడి పడ్డప్పుడు ఆ నీళ్లు పోవడానికి దానికి సరిపడా కాలువ కనుక ఉంటే ఎక్కడ మునుగవు, కానీ అవి లేకపోతేనే మునుగుతాయి, గుర్తుపెట్టుకోండి. ఇవాళ అన్నీ మాయమైపోయినాయి కాలువలు. ఇవాళ ఇప్పుడు నువ్వు చేసేది బిల్డింగ్లు పడగొట్టి కాలువ కట్టవు. ఇవాళ ఎక్కడెక్కడైతే రోడ్లు ఉన్నాయో మీకు ఈ మధ్య చేసినట్టుంది కొన్ని స్ట్రాటజిక్ నాలా డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కింద, స్ట్రాటజిక్ నాలా డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కింద ఏ ఉన్న రోడ్లనే 10-10 ఫీట్ల డ్రైన్లు కింద కట్టి పైన రోడ్లు ఉన్నాయి. ఇవాళ ఒక్క సుక్క కూడా నీళ్లు ఆగకుండా ఇదే సరూర్నగర్ చెరువు నీళ్ళు ఎన్ని వస్తాయో కానీ నీళ్లు పంపగలిగేటువంటి నాలాలు కట్టుకునే ప్రొవిజన్ ఉంటుంది. ఉన్న నాలా మీద ఇల్లు పగలగొట్టి కట్టాల్సి అక్కర్లేదు. అవసరమైతే మళ్ళొకటి ఏదైనా రోడ్డు చూసుకొని, చక్కటి రోడ్డు చూసుకొని దాని కింద కట్టుకునేటువంటి సందర్భం వచ్చింది. నేను సరూర్నగర్ కూడా చూసిన పైన. రెండోది ఏంటంటే ఇవాళ ఆ చెరువుకు వెంట్లు ఉన్నాయి, ఎన్ని నీళ్ళు వస్తాయో కానీ నీళ్ళు అవుట్ఫ్లో ఉండేటువంటి మెకానిజం పెట్టుకోవాలి. అది సరూర్నగర్ చెరువులో మునగడానికి కారణం ఏంటిది? ఎంత నీళ్లు పైనుంచి వస్తాయో అంత నీళ్లు కిందికి ఇడిచిపెట్టగలిగినటువంటి మెకానిజం ప్రొవైడ్ చేసుకోవాలి తప్ప ఇలా చెరువు ఇలా ఇల్లు కట్టుకుంటారు కాబట్టి మునుగుతారు బాట తప్పు. రెండోది. మూడోది ఏంటంటే ఇవాళ మీరు, నేను ఒక ప్రశ్నలు ఏమైనా చాలామంది ఈ మధ్య దాన్ని ఆలోచిస్తలేరు. నేనేమంటున్నా అంటే ఈ చెరువులు మంచి విదేశీ పక్షులు రావాలని కోరుకుంటున్నా, ఈ చెరువులు ఈత కొలలుగా ఉండాలని కోరుకుంటున్నా, ఈ చెరువులు చేపల పట్టెలో కూడా చేప పిల్లలు పెరగాలని కోరుకుంటున్నాం. ఈ చెరువులు ఒక మంచి కొబ్బరి నీళ్ళు లాంటి నీళ్ళని బోర్లల్లో బావులల్లో ఎండిపోకుండా ఇస్తే సంతోషపడుతుంది. కానీ ఇవాళ హైదరాబాద్లో మొత్తం చెరువులన్నీ కూడా ఎక్కడా నీకు కొబ్బరి నీళ్ళు లాంటి నీళ్ళు లేవు. కేసీఆర్ గారు ఒకటి, ఇప్పుడు కేసీఆర్ గారు ఏం చెప్పింది తెలుసా, మీరు గిట్లాంటి షార్ట్ సైట్ ఉన్న పాలకులు ఉన్నారు, గిదేనా మీరు ఆలోచన చేసింది? హుస్సేన్ సాగర్ చెరువుని నా ఆయంలో ఆ చెరువులో ఉన్న మట్టిని మొత్తం తీసేసి, కంపను కడిగేసి, నీళ్లు తీసేసి మంచి కొబ్బరి నీళ్ళు అన్నీ వెళ్ళిపోతా అని చెప్పిండు. యాదకుందా మీకు చెప్పండి? రూపాయి సిక్కితే కూడా కాపాడుతుంది చెప్తాడు వాడు, యాడ్ చేస్తున్నాడు. అయిందానే కదా నేను అంటున్నా. ఇవాళ నిజంగా చెప్పాలంటే దీని మీద చెప్తే ఒక గంట చెప్తా నేను, ఎందుకంటే నేను ఎండదు. ఎందుకు ఎండుతుంది? నువ్వు మొత్తం డ్రైనేజ్ నీళ్ళు అన్నీ ఇస్తారు ఇప్పుడు ఒకటి. అందుకని ఇక్కడనే పంచాయతీ వచ్చింది. అంతకుముందు చెరువు పారకం పారితే కింద పారకం ఉంటే చెరువు నీళ్లు రీసీడ్ అవుతూ ఉంటాయి. పారకమే లేదా ఇంకా నీళ్ళు ఎట్లా పోతే? ఎవ్రీ డే నీ డ్రైనేజ్ వాటర్ వస్తూనే ఉండే. ఇవాళ చెరువులు పక్షులకు నిలయాలు కాలే, చేపలకు నిలయాలు కాలే, మంచి తాగే నీళ్ళు ఇవ్వట్లే. చెరువు దుర్గంధాన్ని పంచుతున్నాయి. చెరువు ఈగలకు, దోమలకు, కంప వాసనకు, ఇలా చుట్టుపక్కల వాటర్ బాడీస్ పక్క ఉంటే ఆరోగ్యవంతంగా ఉంటామని చెప్పి భావించిండ్రో ఇవాళ వాటర్ బాడీస్ పక్క పడిన వాళ్ళకు శని దాపరించింది. ఇవాళ మొట్టమొదటి చేయాల్సింది ఏంటంటే నంబర్ 1, ఏ చెరువు అయితే నీళ్లు కిందికి పంపుతో గన్ని నీళ్లు క్యారీ చేసేటువంటి కాలువలు కట్టాలి ఫస్ట్. అది రోడ్ల మీద, రోడ్ల కింద కట్టవచ్చు, మనం చూస్తలేమా? మళ్ళీ 100 టన్నుల లారీలు పోయేంత సిమెంట్ రోడ్డు కూడా వేయచ్చు, పెద్ద ఇష్యూ కాదు. రెండోది ఏం చేయాలి? ఇవాళ ఆ చెర్లకు ఎన్ని నీళ్ళు అయితే వస్తే ఇల్లు మునుగుంటుంటే అన్ని నీళ్ళు ఉంచుకొని మిగతా పంపించుకునే ప్రయత్నం చేయాలి. చెర్ల కంపెనీలు రాకుండా చూడాలి. చూస్తే అయితే తప్ప దానికి ప్లాన్ ఉంటుంది. ప్రతి దానికి ఆలోచన లేకుండా ఎవరు మాట్లాడరు. ఆలోచనతోనే మాట్లాడతాం. డెఫినెట్గా నిన్న మొన్న ముఖ్యమంత్రి గారు చూసిన రాజేంద్ర గారితో కూడా మాట్లాడతాం, మాట్లాడాలి. ఇప్పుడు గవర్నమెంట్ అంటే కేవలం అధికార పార్టీ కాదు, ప్రతిపక్షం అధికార పక్షం కలిస్తేనే గవర్నమెంట్ అవుతుంది. ఇట్లాంటి వాటి మీద సమగ్రమైన చర్చ జరగాలి. అంతిమంగా ఏం కావాలి? ప్రజలకు మంచి కావాలి, మునుగకుండా ఉండాలి, కంపు లేకుండా ఉండాలి, మంచి వాతావరణం ఉండాలి అని ఎవరైనా కోరుకుంటారు. కాబట్టి డెఫినెట్గా మీకు మీ సమస్యలు ఏమైనా ఉంటే పిఎన్డి కాలనీకి మా వంతుగా తప్పకుండా ప్రయత్నం చేస్తాం. దీన్ని శాశ్వతంగా ఉండకుండా నాకు తెలిసి ఇప్పటికే స్ట్రాటజిక్ నాలా ప్రోగ్రామ్ కింద ఇప్పటికే కట్టి ఉంటారు, అంతేనా వేరు గారు? కట్టినా?
టైం ఇవ్వండి సార్, మేము మీ దగ్గర.
మీరు రండి. ఇప్పుడు నేను ఎంపీ కొత్త కావచ్చు, నీకు కొత్త కావచ్చు, కానీ ఇవన్నీ చూసి చూసి ఉన్నోడిని గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ ఎన్ని చూసి ఉంటాను నేను, ఎన్ని ఎన్ని మీటింగులు పెట్టి ఉంటాను. అందుకనే డెఫినెట్గా నేను వస్తా, మళ్ళా వస్తా, మీరు ఒకసారి రండి, దీని గురించి మాట్లాడతా. నాకైతే ఎక్కడ ఈ పార్టీ ఈ ప్రభుత్వం మాది కాదని చెప్పను నేను. ఆ ప్రభుత్వం కూడా మా ప్రభుత్వం అనుకుంటా నేను. కేంద్రంలో ఉన్న ప్రభుత్వమైనా రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వమైనా ఇవాళ జిహెచ్ఎంసీలో అన్నీ ప్రజల కోసం సేవ చేసే పాలక మండలిగా భావిస్తాను తప్ప వీళ్ళు వేరే వాళ్ళని భావించే ఆస్కారం లేదు. కాబట్టి మీరు రండి, మాట్లాడదాం, తప్పకుండా చేసి పెడదామని చెప్పి మనం చేస్తూ మీ అందరికీ 50 వసంతాలు పూర్తి చేసుకున్నారు. 50 వసంతాలు పూర్తి చేసుకొని 51వ వసంతాలు అడుగుపెట్టే మీకు శుభాకాంక్షలు తెలియజేస్తారు.